ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ అండి, త్రీ సెంట్స్ హౌస్ అయితే సేల్ వచ్చింది. Fully furnished house. Location వచ్చేసి పుల్లారెడ్డి కాలేజ్ ఆపోజిట్ పసుపల రోడ్లో అయితే వస్తుంది. పసుపల రోడ్డుకు వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ ఇది, వెస్ట్ ఎంట్రన్స్ అండి. ఎంటర్ అవ్వగానే మనకు hall, T V setting area, fully furnished, మంచి క్వాలిటీతో అయితే ఉంటుంది. మంచి లగ్జరీ హౌస్. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, వెస్ట్రన్ మాల్ అయితే ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ ఇది. రైట్ సైడ్ మిర్రర్ అంతా కూడా మీరు గమనించవచ్చు. వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు. పైన పిఓపి కూడా ఫస్ట్ క్లాస్ మెటీరియల్ అయితే వాడారండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. హాల్, హాల్లో పిఓపి అండి. బ్యాక్ సైడ్ ఒక బాల్కనీ కూడా ఉంది. ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. కిచెన్, ఇది కిచెన్. కిచెన్లో కూడా వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు. పూజ గది ఇది. ఓనర్ ప్రైస్ వచ్చి సెవెంటీ ఫోర్ ల్యాక్స్ అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇచ్చాను. ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా సేల్ ఉంటే మన నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్లో ఎలాంటి మనీ లేకుండా యాడ్ అయితే చేస్తాము. One percent commission.